evvaniche janinchu jagamu ఎవ్వని లోపల నుండు లీనమై ఎవ్వని అందుడిందు పరమేశ్వరుడెవ్వడు మూల కారణం వెవ్వడు అనాది మధ్యలయుండెవ్వడు సర్వము తానే అయిన వాడెవ్వడు వాని నాత్మభవున్ ఈశ్వరున్ నే శరణంబు వేడెదన్. గజరాజు తన శక్తి అంతా సన్నగిల్లిపోయిన తర్వాత ఇక ఆ మొసలితో విడిపించుకోలేము తన శక్తితో అని గమనించి భగవంతుని ఆశ్రయిస్తున్నాడు ఈ పద్యంలో. ఎలాగంటే evvaniche janinchu jagamu అంటే ఏ వ్యక్తి వలనైతే ఈ సమస్త జగత్తు సృష్టించబడుతుందో, ఎవని లోపల నుండి లీనమై ఎవని అందుడిందు, ఎవరి లోపటైతే ఈ జగమంతా భాసిల్లుతుందో, ఎవరి లోపటైతే చివరకు లీనమైపోతుందో పరమేశ్వరుండేవాడు అంటే ఆ ముఖ్యమైన ప్రభువు ఎవరైతే అయ్యున్నాడో, మూల కారణం ఎవడు అంటే విషయాలన్నింటికీ కూడా మూల కారణం అంటే ప్రధాన కారణం ఎవరైతే అయ్యున్నాడో అతను. అనాది మధ్యలయుండు అంటే అనాది అంటే ఆదిలే మొదలుపెట్టినప్పుడు ఉన్నాడు, మధ్యలో ఉన్నాడు, భవిష్యత్తులో కూడా ఉంటాడు. అతను సర్వము తానే అయినవాడు అంటే ప్రతి విషయానికి కూడా ఎవరైతే ఆధారభూతమై ఉన్నాడో అతను. వానిని అంటే అతనిని, ఆత్మప్రభువుని నే శరణు వేడుతున్నాను అని గజరాజు ముసలి బారి నుంచి తప్పించుకోవడానికి భగవంతుని శరణుజొచ్చాడు. ఈ పద్యాన్ని మనకు అందించిన Pothana వారికి శతకోటి వందనాలు. వారు రచించిన అనేక పద్యాల్లో ఈ పద్యము చాలా ప్రసిద్ధికెక్కింది. వారికి నమస్కారములు. విన్న మీ అందరికీ ధన్యవాదాలు.